తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు భాషను నేర్చుకుంటున్నాం. తెలుగు భాషలో అనేక విషయాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ముందు వీడియోలో మనం వారాల పేర్లు, అలాగే నక్షత్రాల పేర్లు, ఇవి తెలుగులో ఏ విధంగా చదవాలో, నేర్చుకోవాలో, పిల్లలకి ఏ విధంగా నేర్పించాలో అనే విషయాన్ని తెలియజేశాను. ఈ వీడియోలో నక్షత్రాలను ఆధారంగా చేసుకుని నెలల పేర్లు ఏ విధంగా వస్తాయి, ఆ నెలలను ఆధారంగా చేసుకుని ఋతువులు ఏ విధంగా ఉంటాయి అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విషయంలోకి వెళ్ళే ముందు నా ఛానల్ను ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేసి షేర్ చేస్తారని, అలాగే ఇందులో విషయాన్ని గురించి ఏవైనా సందేహాలు ఉన్నట్టయితే కామెంట్ రూపంలో అడిగి తెలుసుకోగలరని ఆశిస్తున్నాను. ఇప్పుడు విషయంలోకి వెళ్తే నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలుగా చెప్పుకున్నాం. ఈ నక్షత్రాలను ఆధారంగా చేసుకుని తెలుగు నెలల పేర్లు మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ నెలలు ఎలా ఏర్పడతాయంటే, పౌర్ణమి తిథి, పౌర్ణమి రోజు చంద్రుడు ఏ నక్షత్ర మండలానికి దగ్గరగా ఉంటే, ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ నెలకు ఆ పేరును పెడతారు. మనం తెలుగు పంచాంగం ప్రకారం అయితే చాంద్రమానము అంటే చంద్రుడిని ఆధారంగా చేసుకుని మనం నెలలను లెక్కిస్తాం. కాబట్టి ఈ నక్షత్రాలు చంద్రుని తాలూకా గతి ఏ ఏ విధంగా ఉందో దాన్ని ఆధారంగా చేసుకుని మనం నెలలను లెక్కిస్తాం. కాబట్టి అవి ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మనం నక్షత్రాలను ఇరవై ఏడు నక్షత్రాలుగా చెప్పుకున్నాం కదా, నెలలు పన్నెండే ఉంటాయి. అంటే అన్ని నక్షత్రాల్లో చంద్రుడు ఉండడానికి వీలు లేదు. ఒక నక్షత్రం తప్పి ఇంకొక నక్షత్రం, అలాగా ఆ స్థానాన్ని బట్టి ఆ నెలకు పేరు చెప్పుకుంటాం. కాబట్టి మొదట మనం తెలుగు సంవత్సరాలు మొదలయ్యేసరికి మొదటి నెలను మనం చైత్రమాసం, మాసం అన్నా నెల అన్నా ఒకటే కదా, చైత్రమాసం నుంచి మనం సంవత్సరాన్ని, నూతన సంవత్సరాన్ని మొదలు పెడతాం మనం.
అంటే మన తెలుగు పంచాంగంలో మొదటి నెలను యుగాది, ఉగాది వచ్చే నెలను మనం చైత్రమాసంగా చెప్పుకుంటాం. ఇందులో చిత్త నక్షత్రంలో చంద్రుడు ఉన్నట్టయితే ఆ నెలను చైత్రమాసంగా చెప్తారు. చిత్తా నక్షత్రంలో పౌర్ణమి రోజు చంద్రుడు ఉన్నట్టయితే దాన్ని చైత్రమాసంగాను, అలాగే విశాఖ నక్షత్రంలో చంద్రుడు ఉన్నట్టయితే పౌర్ణమి రోజున దానిని వైశాఖ మాసంగాను, జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నట్టయితే దానిని జ్యేష్ఠ మాసంగాను, పూర్వాషాఢ నక్షత్రంలో పౌర్ణమి రోజున చంద్రుడు ఉన్నట్టయితే దానిని ఆషాఢ మాసంగాను, శ్రవణ నక్షత్రం పైన పౌర్ణమి రోజు చంద్రుడు ఉన్నట్టయితే దాన్ని శ్రావణ మాసంగాను, అలాగే పూర్వభాద్ర నక్షత్రానికి దగ్గర చంద్రుడు సంచరిస్తున్నట్టయితే దాన్ని భాద్రపద మాసంగాను, అశ్విని నక్షత్రానికి దగ్గరలో పౌర్ణమి రోజున చంద్రుడు సంచరిస్తున్నట్టయితే దానిని మనం ఆశ్వయుజ మాసంగాను, కృత్తికా నక్షత్రం దగ్గర చంద్రుడు సంచారం జరుగుతున్నట్టయితే దానిని కార్తీక మాసంగాను, అలాగే మృగశిర నక్షత్రం దగ్గర చంద్ర సంచారం జరుగుతున్నట్టయితే దాన్ని మార్గశిర మాసంగాను, పుష్యమి నక్షత్రానికి దగ్గరలో చంద్ర సంచారం జరుగుతున్నట్టయితే దాన్ని పుష్యమాసంగాను, మఘ నక్షత్రానికి దగ్గరలో పౌర్ణమి రోజున చంద్రుని యొక్క సంచారం ఉన్నట్టయితే దాన్ని మాఘమాసంగాను, అలాగే పుబ్బ, దీన్నే పూర్వ ఫల్గుని నక్షత్రం అని కూడా పిలుస్తారు. ఈ పూర్వ ఫల్గుని నక్షత్రం దగ్గర చంద్ర సంచారం ఉన్నట్టయితే దాన్ని ఫాల్గుణ మాసంగాను మనం తెలియజేస్తాం. ఈ పన్నెండు నెలలు మనకు సంవత్సరంలో నడుస్తూ ఉంటాయి. మళ్ళీ మొదటగా మళ్ళీ చైత్ర మాసానికి వస్తాం. ఈ పన్నెండు నెలల్ని వరుసగా ఒకసారి చదువుకుందాం. చైత్రమాసం ఒకటోది, ఒకటి చైత్రం, రెండు వైశాఖం, మూడు జ్యేష్టం, నాలుగు ఆషాఢం, ఐదు శ్రావణం, ఆరు భాద్రపదం, ఏడు ఆశ్వయుజం, ఎనిమిది కార్తీకం, తొమ్మిది మార్గశిరం, పది పుష్యం, పదకొండు మాఘం, పన్నెండు ఫాల్గుణం. ఇలాగా మాసాలను మనం పన్నెండు నెలల్ని లెక్క పెడతాం కదా. ఇలాగా పన్నెండు నెలల్ని మనం లెక్కించేటప్పుడు ప్రస్తుతం మనం చెప్పుకునేది దేనికంటే పిల్లలకు తెలుగు నెలల పేర్లు నేర్పించడానికి. ఇది ఏ నెల అనగానే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఆ నెలల పేర్లే పిల్లలకు తెలుసు, కానీ ఈ తెలుగు నెలల పేర్లు పిల్లలకు తెలియడం లేదు. కాబట్టి మన తెలుగు భాషలో ఉన్న తెలుగు సాంప్రదాయానికి చెందిన తెలుగు నెలలు ఏవైతే ఉన్నాయో ఆ తెలుగు నెలలను పిల్లలకు నేర్పిస్తారని ఆశిస్తున్నాను.
చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వేజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. ఈ పన్నెండును తెలుగు నెలల పేర్లు అని పిల్లలకు నేర్పించాలి. అలా నేర్పించినట్టయితే తెలుగులో కూడా నెలల పేర్లు ఉన్నాయా అని అనుకున్న వాళ్ళ పిల్లలు కొంతమంది ఉన్నారు. పిల్లలందరికీ కూడా ఈ విషయం తెలియాలి. అలాగే ప్రతి రెండు నెలలకు ఒకసారి ఒక ఋతువు మారుతుంది. ఇది తెలుసు కదా మనకి. ప్రతి రెండు నెలలు, ఈ పన్నెండు నెలల్లో రెండు రెండు నెలలకు చొప్పున ఒక ఋతువు మారుతుంది. అంటే మొత్తం ఆరు ఋతువులుగా సంవత్సరం పొడవునా మనకి తిరుగుతూ ఉంటాయి. ఇవి ఎలా వస్తాయో చూద్దాం. మొదటి రెండు నెలలు చైత్రం, వైశాఖం, ఈ రెండు నెలలు వసంత ఋతువుగా చెప్తాం. చైత్ర వైశాఖములు వసంత ఋతువు. రెండవది జ్యేష్టం, ఆషాఢం, ఈ రెండు నెలలు గ్రీష్మ ఋతువు. జ్యేష్ఠ ఆషాఢములు గ్రీష్మ ఋతువు. అలాగే శ్రావణం, భాద్రపదం, శ్రావణ భాద్రపదములు వర్ష ఋతువు. అలాగే ఆశ్వేజం, కార్తీకం, ఆశ్వేజ కార్తీక మాసములు శరదృతువు. మార్గశిర పుష్యమాసములు హేమంత ఋతువు. మార్గశిర పుష్యమాసములు హేమంత ఋతువు. అలాగే మాఘ పాల్గొన మాసములు శిశిర ఋతువు. మాఘ పాల్గొన మాసములు శిశిర ఋతువు. ఇలాగా మనం నెలలు, ఋతువులు నేర్చుకోవాల్సి ఉంది. నెలలు పన్నెండు, ఋతువులు ఆరు. ఆరు ఋతువుల్లో వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు అని మొత్తం ఆరు ఋతువులుగా మనం చెప్తాం. ఇవి తెలుగులో ఉన్న నెలలు. ఆ నెలలు ఆధారంగా చేసుకుని ఋతువులను మనం లెక్కిస్తాం. ఈ ఋతువుల్లోనే మూడు కాలాలు కూడా చెప్తాం కదా. ఏమిటవి? వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం. వేసవికాలంలో ఎండలు ఎక్కువగా ఉండే కాలాన్ని వేసవికాలం అని, వర్షాలు పడే కాలాన్ని వర్షాకాలం అని, చలి ఎక్కువగా ఉన్న కాలాన్ని శీతకాలం అని చెప్తాం కదా. ఇందులో మొదటి వసంత, గ్రీష్మ ఈ రెండు ఋతువులలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దాన్ని మనం వేసవికాలంగా చెప్పచ్చు. అలాగే వర్ష, శరత్ ఈ రెండు ఋతువులలో వర్షాలు కురుస్తూ ఉంటాయి, దాన్ని వర్షాకాలంగా చెప్పచ్చు. తర్వాత హేమంత, శిశిర ఈ రెండు ఋతువుల్లో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ కాలాన్ని మనం చలికాలం లేదా శీతకాలంగా చెప్పుకోవచ్చు. ఇవి అంటే మన తెలుగులో ఉన్న నెలలను, ఋతువులను, కాలాలని అనుసరిస్తూ పిల్లలకి నేర్పించాల్సిన కొన్ని విషయాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.